ప్రాతకాలే శివం దృష్ట్వా నిశి పాపం వినశ్యతి. ఆజన్మకృత మధ్యాహ్నే సాయాహ్నే సప్తజన్మసు. మేరోః కాంచనతస్థానాం గవాం కోటిశతైరపి పంచకోటి తురంగానాం తత్ఫలం శివ దర్శనం. ప్రాతకాలంలో శివదర్శనం చేయటం చేత రాత్రి చేసిన పాపం తొలగిపోతుంది. మధ్యాహ్నం కాలంలో దర్శనం పూర్వజన్మ పాపం. సాయంత్రం దర్శనం చేత ఏడు జన్మల పాపం తొలగిపోతుంది. అంతేకాకుండా మేరు పర్వతం అంతా బంగారం, కోటి ఆవులను, ఐదు కోట్ల గుర్రాలను దానం చేసిన ఫలితం కలుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.